Okay, welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకు స్వాగతం. ముందుగా వార్తలను ముఖ్యాంశాలు పరిశీలిద్దాం. రాజ్యాంగానికి డెబ్బై ఐదేళ్లు, రేపు పాత పార్లమెంట్ భవనంలో వేడుక. భారత రాజ్యాంగాన్ని ఆమోదించి మంగళవారానికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రత్యేక వేడుకను నిర్వహించనున్నట్లు మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. పాత పార్లమెంట్ భవనంలోని సెంట్రల్ హాల్లో జరుగుతున్న ఈ వేడుకకు రాష్ట్రపతి ముర్ము, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, ప్రధాని మోడీ హాజరు కాబోతున్నారు. ఈ సందర్భంగా స్మారక నాణం, పోస్టర్ స్టాంప్తో పాటు making of the constitution a glimpse, making of the constitution and its glorious journey అనే రెండు పుస్తకాలు విడుదల చేయనున్నారు. కాగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించింది. జేఈఈ మెయిన్స్కు దరఖాస్తుల జోరు. రెండు వేల ఇరవై ఐదు జనవరి సెషన్కు పన్నెండు లక్షల మంది దరఖాస్తు. జేఈఈ పరీక్షలో కీలక మార్పులు చేసిన ఎన్డీఏ ఎన్టీఏ. దేశంలోని పదహారు పట్టణాల్లో పరీక్షా కేంద్రాల తొలగింపు. ఆస్ట్రేలియా, బ్రెజిల్, కెనడా, హాంకాంగ్లలోనూ రద్దు. బహ్రెయిన్, జర్మనీ, ఇండోనేషియా, యూఏఈలలో ఏర్పాటు. ఏపీలోని పదకొండు నగరాల్లో పరీక్షా కేంద్రాల తొలగింపు. జేఈ మెయిన్కు దరఖాస్తుల జోరు. దేశ విదేశాల్లో తగ్గిన పరీక్షా కేంద్రాలు. ఏపీలో పరీక్షా కేంద్రాలు ఇవే అని చెప్పి కొన్ని ప్రాంతాలు చెప్పారు. మా సంఘం పేరుతో తప్పుడు ప్రకటన. డిసెంబర్ పదిన చలో విజయవాడ లేదు. ఏపీసీపీఎస్ఈఏ స్పష్టీకరణ. తమ సంఘం పేరుతో తప్పుడు ప్రకటనలు చేస్తూ ఉద్యోగుల్ని, ప్రభుత్వాన్ని పలువురు తప్పుదోవ పట్టిస్తున్నారని A P contributory pension scheme employees association తెలిపింది. డిసెంబర్ పదిన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఈ సంస్థ పేరుతో ఈ నెల పదిహేనున ఓ ప్రకటన సర్క్యులేట్ అయింది. దీంతో అది తప్పుడు ప్రకటన అని, తాము ఎలాంటి నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వలేదని ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్ తెలిపారు. రాష్ట్ర ఉత్తమ సాంఘిక శాస్త్ర ఉపా ఉపాధ్యాయుడిగా సురేష్. దర్శికి సంబంధించినటువంటి వార్త అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ అవార్డును మండలంలోని పోతకమూరు జిల్లా ఉన్నత పరిషత్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు సురేష్ బాబు అందుకున్నారు. ఏపీఎస్ఎస్టీఎఫ్ తరపున రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సురేష్ చేసిన కృషికి ఈ అవార్డుకు ఎంపిక చేశారు. విజయనగరంలో జరిగిన డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ సంవత్సరంలో రాజ్యాంగ దినోత్సవంలో సురేష్కు అవార్డు అందజేశారు. సురేష్ గతంలో పది సంవత్సరాలు పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా విధులు నిర్వహించారు. అప్పట్లో ఉమేష్ చంద్ర ఐపీఎస్ స్మారక రాష్ట్ర ఉత్తమ కానిస్టేబుల్ అవార్డు కూడా పొందారు. బోధనా రంగంపై మక్కువతో పోలీసు ఉద్యోగం నుంచి ఉపాధ్యాయ వృత్తికి మారారు. ఇక్కడ కూడా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నందుకు సురేష్ను పలువురు ఉపాధ్యాయులు అభినందించారు. పెండింగ్ డిఏలు ప్రకటించాలి. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు బ్యాలెట్ పత్రాలు వచ్చేసాయి. బీఎస్సీ అగ్రికల్చర్లో వాకిన్ అడ్మిషన్లు రద్దు. విద్యార్థులకు హాల్ టికెట్లు నిరాకరిస్తే కఠిన చర్యలు. ఫీజులు చెల్లించలేదన్న సాకుతో విద్యార్థులకు పరీక్షల హాల్ టికెట్లను ఇవ్వకుండా నిరాకరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని collector Vinod Kumar private corporate విద్యా సంస్థలు హెచ్చరించారు. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా కలెక్టర్ తమీం అన్సారియా కూడా హెచ్చరించారండి ఇదే వార్త.
దివ్యాంగుల పోస్టుల గుర్తింపునకు కమిటీలు. సర్కారు బడుల్లో ప్రగతి సమ్మేళనాలు నేడు వాయుగుండంగా బలపడనున్న అల్పపీడనం. దక్షిణ కోస్తాలో అక్కడక్కడా మోస్తరు వర్షాలు. ఇరవై ఏడున నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలకు ఆస్కారం. ఇరవై తొమ్మిది వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిక. ప్రధానోపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలి. ఆ హైస్కూల్లో ఒంటి గంటకే ఫైనల్ బెల్. రాష్ట్రంలో ఏకైక ఒంటిపూట బడి. విద్యార్థులకు శాపంగా మారిన ఇంటర్ బోర్డు నిర్వాకం. బడికి రప్పించేది ఎలా? ఫలించని ప్రత్యేక డ్రైవ్. బడికి దూరమైన విద్యార్థులను తిరిగి బడిలో చేర్పించేందుకు ఉపాధ్యాయులు, సిఆర్పీలు, స్వచ్ఛంద సంస్థలు చర్యలు చేపట్టినా ఫలితం కనిపించడం లేదు. పిల్లలు సుదూర ప్రాంతాలకు వెళ్లి చదువుకోవాలని ఆసక్తి చూపించడం లేదు. ఇందులో మత్స్యకార పిల్లలే, ఎస్సీ ఎస్టీ కుటుంబాలే అధికంగా ఉన్నారు. శాపంగా గత ప్రభుత్వ విధానాలు, పాఠశాలల విలీనంతో అధిక ప్రభావం, డ్రాపౌట్స్పై అధికారుల దృష్టి. బడిగంట అదనం పైలట్ ప్రాజెక్టుగా పిఠాపురం మండలంలోని మల్లాం జడ్పీ పాఠశాల. నేటి నుంచే పార్లమెంట్ సమరం. మీడియాతో మాట్లాడుతున్న రిజిజు. డిసెంబర్ ఇరవై తేదీ వరకు శీతాకాల సమావేశాలు. మొత్తం పదహారు బిల్లులను ప్రవేశపెట్టే అవకాశం. పార్లమెంటు ముందుకు వక్ఫ్ సవరణ బిల్లు, జమిలీ ఎన్నికల బిల్లు వాయిదా. సర్వీసు క్రమబద్ధీకరణలో అక్రమాలు. పొన్నేకల్లు పాఠశాల బాలుడి మృతిపై తర్జన భర్జన. బడిని సందర్శించని ఆర్జేడీ డీఈఓ. ప్రధానోపాధ్యాయులకు ఆర్జిత సెలవులు ఇవ్వాలి. విద్యార్థుల ఆలోచనకు అద్భుత అవకాశం. పాలకొండ శ్రీకాకుళంకి సంబంధించినటువంటి విషయం. విద్యారంగాన్ని కాపాడటంలో టీచర్ల పాత్ర కీలకం. పిల్లల విద్య కోసం ఈక్విటీలు, మ్యూచువల్ ఫండ్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, విద్యా రుణాలు. పిల్లలకు వెదర్ అని చెప్పి వెదర్ యొక్క భయాన్ని గురించి తెలియపరుస్తున్నారు. బాలలపై తీవ్ర ప్రభావం చూపించనున్న వాతావరణ కాలుష్యం. రెండు వేల యాభై నాటికి దేశంలో పిల్లల జనాభా పది పాయింట్ ఆరు కోట్ల మేర తగ్గే అవకాశం. జీవనోపాధులపై ప్రతికూల ప్రభావం. ప్రకృతి విపత్తులే కారణం. UNICEF flagship state of the world bill children నివేదికల వెల్లడి. చిల్డ్రన్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్లో భారత్కు ఇరవై ఆరవ స్థానం. ఏడు రాష్ట్రాల్లో ప్రతిపక్షం నిల్. అమృత్ సరోవర్ల వద్ద రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. మాత్రతో ఇన్సులిన్ ఇంజక్షన్లకు చెల్లు. సూక్ష్మ సూదులు అవసరం లేకుండానే కడుపు గోడల్లోకి మందు ప్రవేశపెట్టే గోలీ. ధర పలికిన టాప్ ఫైవ్ ఆటగాళ్లు రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్, అర్షదీప్ సింగ్, యుజ్వేంద్ర చాహల్. ప్రపంచంలో తొలి వర్ణమాల ఇదే. సిరియాలో కనుగొన్న శాస్త్రవేత్తలు. సిరియాలో పురాతత్వ శాస్త్రవేత్తల తవ్వకాల్లో కొత్త వర్ణమాల వెలుగులోకి వచ్చింది. దాదాపు నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ లిపిని వినియోగించి ఉంటారని జాన్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయ పరిశోధకుల బృందం ప్రకటించింది. క్రీస్తు పూర్వం రెండు వేల నాలుగు వందల సంవత్సరంలో పశ్చిమ సిరియాలోని ప్రాచీన పట్టణ ప్రాంతం టెల్ ఉమ్ ఎల్ ముర్రా మర్రా వద్ద జరిపిన తవ్వకాల్లో చేతివేళ్ల ఆకృతిలో ఉన్న చిన్న చిన్న మట్టి వస్తువులపై ఈ వర్ణమాలను గుర్తించారు. ఒక సమాధిని తవ్వి తీయగా ఇవి లభించాయని చెప్తున్నారు. ఇన్నాళ్ళు నిర్ధారించిన దానికంటే ఈ లిపి మరో ఐదేళ్ల నాట క్రితం నాటిదని అంచనా వేస్తున్నారు.
నేడు భూమికి మినీ చందమామ వీడ్కోలు. భూమితో రెండు నెలల పాటు కలిసిన సాగిన ఒక మినీ చందమామ సోమవారం మనకు వీడ్కోలు చెప్పనుంది. సూర్యుడి బలమైన గురుత్వాకర్షణ ప్రభావంతో ఇది పుడమికి దూరం జరగనుంది. అయితే జనవరిలో మరోసారి మనకు దగ్గరగా వచ్చి వెళ్తుంది. నేటికి వెంటాడుతున్న భూపాల్ విషవాయు ప్రభావం. నలభై ఏళ్ల క్రితం మధ్యప్రదేశ్లోని యూనికాన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి విడుదలైనటువంటి ఆ మిథైల్ గ్యాస్ ఏదైతే ఉందో ఆ విషాదాన్ని ఎవరూ కూడా మర్చిపోలేనటువంటి విషయం. అది చాలా విషాదాన్ని మిగిల్చింది. అయితే ఈ దుర్ఘటన నుంచి బయటపడిన వారి తర్వాత తరాల్లో కూడా విషవాయువుల ప్రభావం కనిపించిందని స్థానిక వైద్య నిపుణులు చెప్తున్నారు. వయోవృద్ధులకు ఆరోగ్య రక్ష. డెబ్బై ఏండ్లు ఆ పైబడిన వయసు వారికి ఆయుష్మాన్ భారత్ పీఎంజేఏవై కింద ఐదు లక్షల ఉచిత వైద్య సేవలు. కుటుంబంలోని ఒకరికంటే ఎక్కువ మంది ఉన్న వర్తింపు. కార్నియా మార్పిడులు నోటోలో నమోదు కావాలి. ఐ బ్యాంకులు, ఆసుపత్రులకు ఆదేశాలు ఇవ్వండి. రాష్ట్రాలకు కేంద్రం సూచన. మున్సిపల్ స్కూళ్ళలో ఉత్తుత్తి పదోన్నతులు. గందరగోళంగా టీచర్ల పదోన్నతుల ప్రక్రియ. మూడు వందల యాభై పోస్టులను అర్హులను ప్రకటించి రెండు వందలతో సరి. నెల రోజులు గడిచినా కొలిక్కిరాని వైనం. హెచ్ఎంగా ఒక్కరోజే, మళ్లీ స్కూల్ అసిస్టెంట్గానే విధులు. రోస్టర్ నిబంధనలు పాటించని పాఠశాల విద్యాశాఖ. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బరిలో ఐదుగురు. ఇది ఆల్రెడీ చదివాం. తర్వాత ఆకర్షణీయ సిబిల్ స్కోర్కు ఆరు సూత్రాలు. ఇవి ఈనాటి విద్యావార్తలు. చూస్తూనే Sri Gowthami News. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.